నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. తెలంగాణ జరూరానా అన్న స్లోగన్ తోటి 3 వారాల పాటు నడిచిన మిస్ వరల్డ్ అందాల పోటీలు మొన్న రాత్రితోటి ముగిసినాయి. పట్నం ఐటెక్స్లో జరిగిన ఫైనల్ పోటీలా థాయిలాండ్ దేశపామె మిస్ వరల్డ్ కిరీటాన్ని దక్కించుకుందట. మరి ఆ థాయిలాండ్ పిల్ల అంత బాగున్నదా? ఏం పేరు, ఎంత వయసు, ఏం కథ అన్నది అరుచుకొని వద్దాం పారి.
108 దేశాలకెళ్ళి వచ్చిన అందగత్తెలందరినీ కాదని థాయిలాండ్కెళ్ళి పోటీ పడ్డ గీ ఓపల్ సుచాత చువాంగ్ కిరీటాన్ని దక్కించుకుందుల్లా. ఫైనల్ పోటీల లాస్ట్కు ఇథియోపియా, పోలాండ్, మార్టినిక్ దేశాల అందగత్తెలతో పాటు ఈ థాయిలాండ్ సుందరి ఓపల్ కూడా ఉండే. ఇక అందరిట్లా ఈమె చెప్పిన జవాబే నచ్చిందట జడ్జులకు. అన్నట్టు ఆ జడ్జులలో మన సోను సూద్ అన్న, రానా దగ్గుబాటి అన్న, మాజీ మిస్ వరల్డ్ మానుషి చిల్లరు, హీరో మహేష్ బాబుల ఇంటి ఆమె నమ్రత శిరోద్కర్ మేడం కూడా ఉండేనట. ఇక వాళ్ళంతా కలిసి ఈమెనే అందరిట్లా ఈ తాప బెస్ట్ అని తెలిసిర్రు. ఇక సెకండ్ ప్లేసు అంటే రన్నరప్గా ఇథియోపియాకెళ్ళి పోటీ పడ్డ హసెంట్ డెరేజేను ఎంపిక చేసిర్రు. ఇక మన దేశంకెళ్ళి పోటీ పడ్డ రాజస్థాన్ సుందరి నందిని గుప్తా మాత్రం టాప్ 8 మందిలకు రాకముందే సైడ్ అయిపోయింది. ఈ ఫైనల్ పోటీలకు ఏర్పాటు కూడా మాట రాకుండా జబర్దస్తే చేపిచ్చురు తెలంగాణ సర్కారోళ్ళు. CM Revanth sir, megastar Chiranjeevi sir, మంత్రులు, పట్నం మేయర్ కాడికెళ్ళి పెద్ద పెద్ద సెలబ్రిటీలు, బడా బడా వ్యాపారులు చాలా మంది హాజరుపడ్డారు చూస్తందుకు. మిస్ వరల్డ్ ఎంపిక పూర్తయి కిరీటం తొడుక్కున్నాక గిట్ట సంబరపడకుండా మాట్లాడింది. ఇక ఈ మిస్ వరల్డ్ పోటీలలో గెలిచిన ఓపల్కు కంగ్రాట్ చెప్పుకుంటేనే పోటీ పడ్డోళ్ళు అంతా గెలిచినట్టే అని మాట్లాడిండు సీఎం రేవంత్ సారు. అటు ఇటు 20 రోజుల సంది దునియా నజరంతా హైదరాబాద్ దిక్కే ఉండే. తెలంగాణ సర్కారులు అనుకున్నట్టే టూరిజం పెరిగే ఛాన్స్ ఉందని మన మంత్రి జూపల్లి సారిగిన మాట్లాడిండు. ఇక ఫైనల్గా గెలిచిన ఈ 72వ మిస్ వరల్డ్ ఓపల్కు $1 మిలియన్ అంటే మన పైసలలో చెప్పాలంటే 8.5 కోట్ల రూపాయలు దక్కుతాయట. మొత్తానికి ఆ రకంగా శుభం కారటు పడ్డది తెలంగాణలో జరిగిన మిస్ వరల్డ్ పోటీలకి ఇట్లా.
And I declare the 72nd Miss World 72 closed.
మున్సిపాలిటీలకు బకాయి పడ్డ నల్ల బిల్లులు, ఇంటి పన్నులు కట్టకుంటే ఇండ్ల మీద పడి దర్వాజలు, గేట్లు ఊడవిక్కపోతారు, లేదంటే ఇండ్లకు తాళాలేసిపోతారు. అయితే గా మైబా జిల్లా తొర్రూరు సిటీలో ఉల్టా జరిగింది కథ. బకాయి పడ్డ పైసలు ఇస్తలేరని మున్సిపాలిటీ ఆఫీస్కే తాళమేసిండు గీ అన్న. చూస్తున్నారా గేటుకు తాళమేస్తున్న గీ అన్నను? మైబా జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న తొర్రూరు మున్సిపల్ ఆఫీస్ ఇది. రావాల్సిన బిల్లులు ఇయ్యకుండా చెప్పులు అరిగేటట్టు తిప్పిస్తున్నారట అధికారులు. ఓ స్త్రీ రేపురా అన్నట్టు ఎప్పటికప్పుడు వాయిదాలేస్తున్నారట. ఇక ఇట్లా లాభం లేదని యాష్టకచ్చి తాళమేస్తుండట. అంతేనా శేఖరన్న?
నా బంగారం, నా పిల్లల బంగారం మొత్తం కూదబెట్టి నేను అప్పు తెచ్చి బయట అప్పు తెచ్చి పెట్టినా అన్న. 4 సంవత్సరాల క్రితం 1,00,000 రూపాయలు తెచ్చిన అప్పు ఇవాళ ఎంత అయితే చెప్పండి అన్న.
ఇంతకీ నన్ను బకాయి పడ్డ పైసలు ఏం పనిచేసినాయో ఎరికేనా? పూల డెకరేషన్లు చేసిన పైసలట. 4-5 ఏండ్ల సంధి బతుకమ్మ పండుగ కాడికెళ్లి రాష్ట్ర అవతరణ దినోత్సవాల దాకా ప్రతి ఒక్క సందర్భానికి పూల డెకరేషన్లు చేపించిరట.
కానీ పైసలిచ్చే కాడ మాత్రం మొండి చేయి చూపిస్తున్నారట. పాపం ఇంకా ఆగుదామంటే ప్రాజెక్టులకు అంచనాలు పెంచిచ్చినట్టు అన్న చేసిన పూల డెకరేషన్లకు రేట్లు పెంచియ్యరు కదా, తెచ్చిన అప్పులకు మిత్తీలు పెరిగి కుప్పలైతున్నాయట.
3 రూపాయలు వడ్డీతో సహా ఇవాళ ఎంత అయితే చెప్పండి. ఇవాళ ఎంత అయితే దాని వడ్డీ ఎవడు కట్టాలి? వీళ్ళు ఇచ్చే పైసలకి ఇప్పటిదాకా ఎవడు వేడి చేయాలి? వీళ్ళకి మళ్ళీ కమిషన్లు ఎవడు ఇవ్వాలన్నా?
మరి ఇంకేమన్నా మర్చిపోయినవో మర్యాదలు ఏమన్నా తక్కువ చేసినవో జరా మంచిగా యాద్ చేసుకోపోయినావు శేఖరన్న. లేకుంటే ఎవరికి మర్యాద చేస్తే పని అవుతుందో అట్లానన్నా చూడనుంటివి. గిట్ల గేట్లకు తాళాలేస్తే పని వెళ్తాది. అదేమన్నా అధికారుల సొంతిల్లా? ఉంటే తింటాం లేకుంటే ఉపాసం ఉంటాం అన్నట్టు ఆఫీస్ తెరిస్తే వచ్చి కూసుంటారు, లేకుంటే ఇంటికి పోతారు. వాళ్ళకు పోయేదేముంటది? అయినా ఇట్లా చెయ్యంగానే అట్లా బిల్లులు మంజూరైతందుకు అదేమన్నా ప్రైవేట్ ఫంక్షన్లో చేసిన డెకరేషన్ అనుకుంటున్నావా? సర్కారు పని అంటే గట్నే ఉంటది. ఇస్తర్తి ఇయ్యకుంటే ఊరిడిచిపోతారా ఏమన్నా? మరి బిల్లులు ఇచ్చేదాకా గేటు తాళం తీయా అంటుండు. చూడాలే ఏం చేస్తారో మున్సిపల్ అధికారులు. తల్లెనక మేనమామ అంటారు పెద్దోళ్ళు. అంటే తల్లి తర్వాత తల్లెసొంటోడు మేనమామ అంటే. టైం బాగలేక తల్లి దూరం అయితే ఆమె పిల్లలను కంటికి రెప్పోలుగా కాపాడుకుంటారు మేనమామలు. కానీ అందరు మేనమామలు అట్లుండరుల్లో. తల్లిదండ్రులు లేని మేనకోడల ఆస్తి మీద కన్నేసే గిసోంటి మేనమామలు కూడా ఉంటారు ఆడాడా.
అయ్యయ్యో, కళ్ళల్లో నీళ్లు గారంగా ఏడుస్తున్న ఈ బుజ్జి పేరు పావనేట. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట గోకుల్ నగర్లో ఉంటుందట. పాపం చిన్నతనంలోనే తల్లిదండ్రి ఇద్దరు జీవిడిస్తే కొన్నొద్దులో వీళ్ళ అమ్మమ్మ చదివిందట. తర్వాత జేఎంజే బల్లె 10th inter చదివి పాస్ అయిందట. ఇక ఇప్పుడు డిగ్రీలో నర్సింగ్ కోర్సు ఎత్తుందట పట్నంలో. అయితే ఎవ్వరు లేరని బెంగటిల్లిన ఈ పావనికి నేనున్న బిడ్డ అని దగ్గరైనట ఈ మేనమామ. తీసుకపోయి నిన్ను ఇంకా మంచిగా చదివిస్తా, నీకు పెళ్లి చేస్తా అని నమ్మించినట. తల్లిదండ్రులు లేరు, అమ్మమ్మ కూడా జీవిడిచిందట. ఇక ఎవ్వరు లేరని బాధపడేటాళ్లకు నేనున్నా అని చెప్పిన ఈ మేనమామ మాటలని ఎంట పోయిందట వాళ్ళ ఇంటికి. ఇక పోయినాక కొన్నొద్దులకే చూడు ఈ మేనమామ అసలు రంగు బయటపడ్డదట. కోడల మీద కాదు, ఆమె పేరు మీద 2.5 ఎకరాల జాగ మీదనే మామ ప్రేమంతా అని అర్థమైందట. 18 ఏళ్ళు దాటంగానే నెల రోజులకే ఈ పావని పేరు మీద ఉన్న జాగను తన పేరు మీద చేసుకుంటందుకు రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ చేసుకున్నట ఆన్లైన్లో. కాదంటే కొట్టుడు తాగొచ్చి తిట్టుడు పెట్టినట.
18 ఇయర్స్ పడ్డాం 1 మంత్కి స్లాట్ బుక్ చేసుకుర్రు. అప్పుడు మొత్తానికే వేసుకుర్రు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక పెద్ద మనుషులలోకి పోయినా. మొత్తం తీసుకుంటే నేను నాకెవరు పెడతారు అనేసి అడిగిన. అట్లా క్యాన్సిల్ అయిపోయింది.
ఇక మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు తప్పేటట్టు లేదని ఒప్పుకున్నా. మళ్ళా పెద్ద మనుషులు చెప్పి అధికారులకు మొరబెట్టుకుంటే రెవెన్యూ అధికారులు పోలీసు వాళ్ళు అంతా ఉండి పిల్ల మేనమామను పిలిపించి గిట్ల చేసుడు పద్ధతి కాదు బై, ఇప్పటికన్నా మారితే బాగుంటుందని మర్యాదగా చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చిరట. కానీ అట్లయినా ఏమంటుండో ఇనుర్రీనే.
అది అటువంటి ఆలోచన నాకు ఏ రోజు లేదు. ఇష్టపూర్తిగా అని చెప్పేసి ఆమె చెప్పింది కాబట్టి చేసుకోనికి వచ్చినాం. ఒక ఎకరా ఆమె పేరు మీద చేస్తున్నాం. 1 ఎకరా 19 గుంటలు నేను చేసుకుంటున్నాను.
ఇన్నరా సగమే చేసుకుంటా మొత్తం కాదు అన్నట్టు ఎంత బాజాప్తు చెప్తుండో. మరి నీ అయ్య సొమ్మ అవ్వ సొమ్మ, పిల్లకు మేనమామ అంటే తల్లి తర్వాత తల్లిదండ్రుల అసుంటి గుణం ఉండాలి. ఆ పిల్లకు నచ్చితే నువ్వు అడిగితే ఆమె అంతటా ఆమె ఇయ్యాలి. కానీ బెదిరించి భయపెట్టి ఎట్లా గుంజుకుంటావా అని అందరు తిట్టిరు ముచ్చటరికైన వాళ్ళు. ఇక ఈ బుజ్జిని చిన్నప్పటి సంది చూస్తున్న ఈ పెద్దమ్మ ఏమంటుందో ఇనుర్రి.
ఒక మేనమామ కదా, నువ్వు సాకు సంతరి పెద్దగా చేసుకో. ఆ పిల్ల పెళ్లి చేసేటప్పుడు ఆ పిల్లకు ఎకరిచ్చి నువ్వు ఎకరా తీసుకో, అదొక ధర్మం. అది ఏది లేదు పసిపిల్ల తాను ఇట్లా మీరు గుంజుకోవడం ఎంత న్యాయం?
ఇప్పుడు ఇంత రచ్చైనాక పొలం నెగలనిత్తరా? అందుకే వాళ్ళింట పోనంటే పోనని చెప్తే సఖీ సెంటర్కు పంపించిర్రు బుజ్జిని. కానీ బెల్లం ఉంటేనే ఈగలు, ఆస్తులుంటేనే చుట్టాలనేది గిందికే చూడుర్రి. అదే పొలం కనుక ఈ పావని పేరు మీద లేకుంటే నేనున్నా దగ్గరైనా ఈ మేనమామ ఏడ తప్పించుకునేటోడో.
మంత్రాలు తంత్రాలు క్షుద్ర పూజలు చేత వల్ల సొంటి పూజలేమని చేస్తే అమాసనాడే ఎక్కువ చేస్తుంటారు. ఎవ్వరు చూడని యాళ్లకు అర్ధరాత్రి షిమ్మ చీకట్లే చేస్తుంటారు. కానీ గా మహబూబ్ నగర్లో ఎవరో ఉత్తుత్తి నకిలీ మంత్రగాడు ఉన్నట్టున్నాడు. పట్ట వగటీలు క్షుద్ర పూజలు చేస్తుండట. పారి ముచ్చటేందో అరుచుకొని వద్దాం.
ఓరి వీళ్ళ పూజలు పాడుగాను. ఇక చూస్తున్నారా గీ చెట్లలో కూర్చొని వీళ్ళు ఏం చేస్తున్నారో? అగో పో పో అన్నట్టు సైగా చేస్తుండు గీ పక్క పంటి కూర్చున్నాడు. ఏం చేస్తున్నారు మీరు అక్కడ అని అడిగితే ఆరోగ్యం బాగాలేదనో ఏదో చెప్తున్నారు.
ఏం చేస్తున్నారన్నా?
మరి ఆరోగ్యం బాగాలేకుండా దవాఖానా పోవాలి కదా, గీ చెట్లలో కూర్చొని ఏం చేస్తున్నావు అని దగ్గర పోయి చూస్తే ఇగో నిమ్మకాయలు, జీడిగింజలు, ఆకులు, పసుపు, కుంకుమలతోటి ముగ్గేసి మంత్రాలు చేస్తున్నారని తేలింది. ఓ నాటుకోడిని కూడా బలిచ్చిండు మంత్రగాడు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రం అప్పనపల్లి ఊరవతల చెట్ల కూర్చొని చెప్తుంటే అటుకే పోయినోళ్ళ కంట్ల పడితే వీడియో తీసి పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి పూజలు ఆపించి పట్టుకపోయారట మహబూబ్నగర్ పోలీసు వాళ్ళు. మరి మంత్రాలు క్షుద్ర పూజలు అంటే ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే వారే అంటారు కదా. అయితే వీడు ఎవడో అమాయకుల చెవులలో పూలు పెట్టే డూప్లికేట్ మంత్రగాడై ఉండొచ్చు అని అనుకుంటున్నారట ఈ సంగతి ఎరికైనా అప్పనపల్లి ఊరోళ్ళు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జమానాలో కూడా ఇంకా జనాలకు టెక్నాలజీ మీద సర్కార్ల మీద కంటే మంత్రాలు క్షుద్ర పూజల మీదే నమ్మకం పెట్టుకుంటే చిత్రం అనిపిస్తుంది. అంటే అసలు పూజలు మంత్రాలు తంత్రాలు పనిచేయవన్న అవగాహన కల్పించుట్లా సర్కార్లు ఫెయిల్ అవుతున్నట్టే కదా అనుకుంటున్నారట క్షుద్ర పూజలు అసుంటి ఉండేయని చెప్పే చదువుకున్నోళ్ళంతా.
ఏం చేస్తున్నారన్నా?
ఏందో ఏమో గీ ఏసీబీ అధికారులు అయితే తను తినడు దానం చెయ్యడు, దర్వాజాకు అడ్డం పన్నాడు అన్నట్టు ఫక్తు గవర్నమెంట్ అధికారుల చుట్టే తిరుక్కుంటా తిన్న తిండి పెయ్యికి పట్టకుండా చేస్తున్నారు. పాపం స్టేషన్లో లంచం తీసుకుంటే తప్పైతుంది, అదే బయట తీసుకుంటే ఏమవుతుంది అని చట్టాలకు రెస్పెక్ట్ ఇచ్చి హోటల్లో లంచం తీసుకునే అరేంజ్మెంట్ చేసుకుంటే ఆడికి కూడా వచ్చి అరెస్ట్ చేసిరట. ఈ అన్యాయం సల్లగుండా. ఈ నడుమ తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన పోలీసు వాళ్ళే తప్పుల వాడి దొరికిపోయే కేసులు ఎక్కువైతున్నాయి కదా. కర్నూలు ఏసీబీ అధికారులకు నిన్న పట్టుబడ్డోళ్ళు కూడా పోలీస్ సింహాలే. 80,000 లంచం తీసుకుంటా పట్టుబడ్డరట Kurnool 4th town CI Madhusudan sir, head constable Ravi సార్లు ఇద్దరు. ఇగో హెడ్ కానిస్టేబుల్ రవి సారుకు ఏడ ఉడకపోసి దూపైతుందో అని చల్లగా ఫ్యాన్ గాలికి కూసోబెట్టి గావర కాకుండా నీళ్ల బాటలు కూడా ముంగట పెట్టిర్రు.
కర్నూలు సిటీలున్న వందన ఫుడ్స్ ఓనర్ల మీద ఉన్న కేసును రిఫర్ చేయాలంటే 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిర్రట station house officer Madhusudan sir. జరేమన్నా తక్కువ సారు అని బతిలాడితే 80,000కు డీల్ ఫిక్స్ చేసిరట. పోలీస్ టౌన్లో తీసుకుంటే బాగుండదని ఈ నిర్మలా హోటల్లో ప్లేస్ ఫిక్స్ చేసిరట. ఇక ఈ లంచగొండి పోలీసు వాళ్ళను ఎట్లా పెట్టి పట్టియాలని ముందే ఫిక్స్ అయ్యి ఏసీ బోర్లకు చెప్పి పెడితే వచ్చి దొరకబట్టిరట. డిఎస్పీ సోమన్న సార్ చెప్తుండి నుర్రి.
రవికుమార్ అనే వ్యక్తి మేము పంపిన ముందుగా నంబర్లన్నీ నోట్ చేసుకుంటాము. తర్వాత దానికి కెమికల్ పూసింటాము. మేము పంపిన నోట్లు ఎడమ చేత్తో తీసుకొని ఆ డ్రాయర్లో పెట్టాడు. మేము దగ్గరలోనే వ్యాంటేజ్ పొజిషన్లో ఉంటాము. వెంటనే అతను తీసుకున్న వెంటనే మేము వచ్చి అతన్ని పట్టుకున్నాం రెడ్ హ్యాండెడ్గాను.
అయితే ఈ నడుమ లంచాలల్లా కర్నూలు పోలీసోళ్ళు కథమ ఏ సర్కారు శాఖోళ్ళు అందుకోలేనంత టాప్ ప్లేసులో దూసుకపోతున్నారట. పాపం వాళ్ళ దూకుడుకు సడన్ గా బ్రేక్ లేసినట్టయింది ఏసీ బోలి ఏవట్టి. అన్లింకా ఉత్సాహంతో ఉరకలేసుకుంటా ముందు వరుసలున్న ఈ 4th town CI గారినైతే చాలా డిసప్పాయింట్ చేసుడైతే మస్తు బాధ అనిపిస్తుందట సారు ఫ్యాన్స్కు. అసలు ఈ ఏసీబీ అనే సంస్థే లేకుంటే లంచాలు తీసుకునే పోటీలు పెడితే ఆల్ టైమ్ రికార్డు కొట్టే టాలెంట్ ఉందట సారు తానా. లంచం ఇవ్వకుంటే కేసు పెడతారు, పెట్టిన కేసులను కూడా లంచం ఇస్తేనే ఎత్తేస్తారట. చూడుర్రి, కత్తికి రెండు దిక్కుల పదునుందన్నట్టు ఎంత టాలెంటెడ్ ఉన్నారో అని అనుకోబట్టిరు జనాలు. ఈ నడుమ ఇండ్లు, దుకాన్లు, బ్యాంకులు, ఏటీఎంలే కాదు, పొలాల పొంటి పెట్టే ట్రాన్స్ఫార్మర్లు, స్టార్టర్లు, వైర్లు, చేతికొచ్చిన పంటలను కూడా మాయం చేస్తున్నారు దొంగగాళ్ళు. గట్నే అన్నమయ్య జిల్లాలుండే ఒక రైతు పొలంలో ఊకూకే దొంగలు పడుతున్నారట. ఏం చేద్దురా కొడుకా, ఈ దొంగల పీడ ఇరిగిపోను అని హైదరాబాద్లో డ్యూటీ చేసే కొడుకుతోటి గోస చెప్పుకుంటే ఎంత మంచి ఇకమత్ చేసిండో చూడు రా కొడుకు. పొలంకాడ పొద్దుపోక స్మార్ట్ ఫోన్ల పాటలో సినిమాలో చూసుకుంటా కూసున్నాడేమో ఈ పెద్ద మనిషి అని అనుకుంటున్నారులే, కానీ కాదు. ఆయన బాయికాడ ఇప్పుడు ఏం జరుగుతుందో వేరేటోళ్ళ పొలం గెట్టు మీద కూసోని చూస్తుండు. బోర్లకెళ్ళి నీళ్లు పోస్తున్నాయా లేదా, అటుకెళ్ళెవలన తిరుగుతున్నారా అని పొలంలో పెట్టిన సీసీ కెమెరాలతోటి స్మార్ట్ ఫోన్ల యాప్ ఓపెన్ చేసుకుని కనిపెడుతున్నాడు గిట్లా. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం ఎగువబూడిదవేరు అనే ఊళ్ళుంటడి వెంకటరమణారెడ్డి అనే రైతు. ఉన్న 5.5 ఎకరాల పొలంలో పంటేస్తే గడికోపారి దొంగలు పడి స్టార్టర్లు, ట్రాన్స్ఫార్మర్లు ఎత్తుకపోతున్నారట. ఓ పారైతే కోసి పెట్టిన పంటను కూడా ఎత్తుకపోయిరట. రాత్రిపూట వచ్చి పశువుల కోసం వేసిన గడ్డి మేతను కూడా కోసుకపోతున్నారట. ఎట్లా చేద్దురా కొడుకు అని పట్నం నుండే కొడుకు శ్రీకాంత్కు చెప్తే గీ ఉపాయం చేసిండు. తండ్రి కష్టం చూడలేక 18,000 ఖర్చు పెట్టి 2 సీసీ కెమెరాలు కొని ఫిట్ చేసిండు. ఆ కెమెరాలను స్మార్ట్ ఫోన్లకు లింక్ చేసి ఇంటికాడున్న తండ్రైనా పట్నంలో ఈయనైనా చూసుకునే సౌలతు చేసిండు. ఊకే చూసుకుంటా కూసునే అక్కరే లేకుండా ఎవరన్నా అటుకెళ్ళి రాగానే అలర్ట్ అయ్యేటట్టు సైరన్ మోగేటట్టు కూడా చేసిండు గిట్లా. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ఎసోంటి సమస్యకైనా ఆలోచన అయితే పరిష్కారం దొరుకుతుందని చూపించిండు శ్రీకాంత్ అని మస్తు తారీఫ్ చేస్తున్నారట ఈ ముచ్చటెరకైన ఊరోళ్ళంతా. కానీ యథారాజా తదా ప్రజ అన్నట్టు టెక్నాలజీ వాడుకున్నట్ల సీఎం బాబు సారును చూసి చాలా మందే ఫాలో అవుతున్నట్టు కొడుతుంది నడుమ.
దేవుడా ప్లీజ్ దేవుడా, నిన్నేమన్నా మణులు అడిగినా మాన్యాలు అడిగినా ఆఖరికి 10th క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చేటట్టు చూడమని కూడా అడగలే. కానీ ప్లీజ్ దేవుడా, ఈసారి ఎట్లనన్నా ఆర్సీబీ టీముకు ఐపీఎల్ కప్పు కొట్టే అదృష్టం ఈ దేవుడా అని ఇట్లా కొండగట్టు అంజన్నకు షిట్టీలు రాస్తున్నారట వాళ్ళ అభిమానులు. వీళ్ళ అభిమానం సల్లగుండా. ఐపీఎల్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ రేపే కదా. ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులు గెలవాలని అభిమానులంతా పూజలు యజ్ఞాలు చిన్నగా వేస్తలేరు మొన్నటి సంధి. 2007లో ఐపీఎల్ షురువైన కాడికెళ్ళి ఇప్పటిదాకా ఆర్సీబీ జట్టుకు ఐపీఎల్ కప్ అంటే అందని ద్రాక్ష పండ్ల లెక్కనే తయారైంది కదా. ఇక ఈ తాపన్న ఎట్ల పెట్టి గెలిపిమని ఎక్కని మెట్లు లేవు, మొక్కని దేవుళ్ళు లేరు అభిమానులకైతే. ఇగో మన కొండగట్టు అంజన్నకు గీ షిట్టి రాసేసిరట ఎవరో హుండీలా. Please God this year RCB won the trophy అట. ఇంకేదో రాసిరు చూడురు కింద, ఈసాల కప్పు నాందే అట. ఏందో అంత తప్పుల తప్పుల తాళాలు దేవుని గుల్లే బాజాలన్నట్టే రాసిండు కదా ఎవలో గాని. అంటే ఈ తాప ఐపీఎల్ కప్పును ఆర్సీబీ జట్టు కొట్టేటట్టు చూడు దేవుడా అనే ఈ భక్తాభిమాని ఇంటెన్షన్ అయి ఉంటది. మరి స్పెల్లింగ్ మిస్టేక్లను మన్నిస్తాడా మన కొండగట్టు అంజన్న అనేది రేపు చూడవలసి ఉంటది. అంజన్న భక్తుని కోరిక అట్లుంటే అటు బెంగళూరులో ఒక క్రికెట్ అభిమానేమో ఏకంగా సిద్ధరామయ్య సీఎం ఆఫీస్కే గిట్ల లెటర్ రాసిండట. ఆర్సీబీ జట్టు ఫైనల్కి వచ్చింది కాబట్టి మంగళవారం అధికారికంగా రాష్ట్ర సెలవు ప్రకటించాలే అని. మరి పొద్దుకి జరిగే మ్యాచ్ కోసం సెలవెందుకు ఇయ్యాలన్న సంగతి మనకు తెలియదు కానీ ఇగో ఇట్లా తీరొక్క తీర్ల కోరికలు మొక్కులు కోరుకుంటా నెరవేరని కోరిక తీరని కలలెక్క మారిన ఐపీఎల్ కప్ అనేది ఆర్సీబీ జట్టు ఈ తాప ఎట్లా పెట్టి గెలవాలని కోట్ల మంది అభిమానులు ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. చూడాలే రేపటి మ్యాచ్లో ఎవరు గెలుస్తారన్న సంగతిగా. దొంగోడంటే బంగారమో ఎండో పైసలో బండో కారో ఇంకేమన్నా ఇల్వగల వస్తువులో ఎత్తుకపోతుంటారు. అంటే దొంగకు చెప్పే లాభం అనే మాటను సార్థకం చేసేదందుకు చెప్పులను కూడా కొట్టేసే దొంగలు కూడా ఉంటారు అనుకోర్రి. కానీ అసోంటోళ్ళు చాలా తక్కువనే చెప్పాలి. అయితే గా ఖమ్మం జిల్లాలో ఒకళ్ళ ఇంట్లో పడ్డ దొంగోడు ఏం ఎత్తుకపోయిండో చూస్తే వీడెక్కడి వింత దొంగోడ్రా బాబు అని నోరెళ్ళబెట్టుడు పక్క. పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా అన్నట్టు దొంగలందు చిల్లర దొంగలే వేరయ్యా అనాలే కావచ్చు. ఎందుకంటే ఇగో ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలో ఉన్న గీ ఇంట్లే దండం మీద ఆరేసిన బట్టలు ఎత్తుకపోయిండట గీ దొంగోడు. ఇక చూడు వస్తున్నాడు మెల్లగా ఇంటి కాంపౌండ్ గోడ లోపలికి దూరి బయటున్న వస్తువులన్నీ చూసిండట. కానీ అవేం నచ్చనట్టున్నాయి. దండం మీద ఉతికారేసిన బట్టలను మాత్రం గుంజి మడతపెట్టి సంచిలో జోపుకొని అవతల పడుతూనే ఉన్నాడు ఇట్లా.
ఆడికి అనుమానం కొట్టి బయటికి పోయే ముంగట ఆ ఇంటి ఆయన అడిగిండట, ఎవలయా నువ్వు అని అడిగిండట. నేను ఇయర్ ఫోన్స్ అమ్మేదందుకు వచ్చినా అని చెప్పిండట. చూస్తే మంచిగానే అవపడుతున్నాడు కదా, దొంగ శకలేం కానస్తలేవు కదా అని పోంగనే దబదబ లోపటి పోయి బట్టలు గుంజుకొని షేయి సంచిలో పెట్టుకొని పోతూనే ఉన్నాడు. ఇక అప్పుడే పని మీద బయటకు వచ్చిన ఇంటి ఓనర్ను, అవునయ్యా దండం మీద ఆరేసిన బట్టలు కానస్తలేవు, నువ్వేమన్నా తీసి ఇంట్లో వేసినావా అని వాళ్ళ ఇంటి ఆమె అడిగిందట. ఏహే నేను ఇప్పుడే ఇంట్లోకి వస్తుంటిని, ఇక నేనెప్పుడు తీసినా అని ఆయన అంటే ఎవలో ఎత్తుకపోయిరని కన్ఫర్మ్ అయింది. మరి బట్టలు ఎత్తుకపోయినోడు ఎవడా అని ఎదురుంగున్న షాప్లో సీసీ కెమెరాలు చూస్తే ఈ బట్టల దొంగోని బాగోతం బయటపడ్డది. మరి నిజంగా వీడు బట్టలు ఎత్తుకపోయే చిల్లర దొంగోడేనా, లేకుంటే ఇంకేదన్నా వేరే ఇంటెన్షన్ తోటొచ్చి బట్టలు ఎత్తుకపోయిండా అన్న సంగతి కనిపెట్టే పనిలో పడ్డరట నేలకొండపల్లి పోలీసులు. కానీ కూసున్న కాడికెళ్ళి అకౌంట్లు ఊడిచి పారేసే సైబర్ దొంగలున్న ఈ కాలంలో కూడా ఇంకా గిసోంటి చిత్రమైన దొంగతనాలు జరుగుతున్నాయి చూడుర్రి. మన తాన వానలు వచ్చినట్టే వచ్చి మళ్ళా మొన్నటి సంధి షార్ట్ బ్రేక్ ఇచ్చినట్టే కొడుతున్నాయి కదా. ఇంతలాటు అస్సాము, సిక్కిము, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ ఈ ఈశాన్య రాష్ట్రాలనైతే గట్టిగానే అరుచుకుంటున్నాయి. ఒక్కో తాన నడుముల్లోతు నీళ్ళు ఏరినాయట ఊర్ల పొంటైతే. ఇక చూడరాదుర్రి ఎంత ఆగమాగం చేస్తున్నాయో అటుకెళ్ళి.
హో వానంటే వానే కుండపోత పోస్తున్న ఈశాన్య రాష్ట్రాలలో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, సిక్కిం రాష్ట్రాలల్లో మొన్నటి సంది దంచి కొడుతున్నాయి వానలు. గుట్టలు కొండ చర్యలు ఇరిగిపడుతున్నాయి, ఊర్లకు ఊళ్ళే మునిగిపోతున్నాయి వానల్లా. అస్సాంలో ఒక్కనాడే 12 సెంటీమీటర్ల వాన కొట్టిందట. మణిపూర్ను 3 రోజుల సంది ముంచి ముద్ద ఎత్తున్నాయి వానలు. ఊర్లన్నీ చెరువు లెక్కనే తయారైనాయి. ఇగో కార్లు బండ్లు అయితే మునిగిపోయేటట్టు తయారైనాయి అంతటా. అస్సాం రాష్ట్రం గౌహతిలో పడ్డ వాన 67 ఏళ్ల కిందట పడ్డ వాన రికార్డును దాటి కొత్త రికార్డు కొట్టిందట. ఈ వానలు చేయబట్టి అస్సాంలో 17 జిల్లాలలో జనాల కొంపలు కొల్లేరై వేల మంది రోడ్ల మీద పడి షెల్టర్లలో తలదాచుకుంటున్నారు. ఇప్పటికే 30 మంది బలైరట పాపం వానలకి. వరదల చిక్కినోళ్ళను కాపాడేందుకు ఆర్మీ జవాన్లే పడవలేసుకొని రంగంలో దిగిర్రంటే చూసుకో ఆ వానల కథ ఎట్లుందో. అయితే ఈడికే ఒడవలేదట, మొగులకు తూట్లు పడ్డాయా అనేటట్టు మళ్ళా వానలు పడుతున్నాయి అంటున్నారు వాతావరణ శాఖోళ్ళు. అటు చైనాలో కూడా దంచి కొడుతున్నాయి. ఏ కానీ వానల తరీకే మారిపోతుంది నడమ. అమెరికాలో కనుక హరికేన్ తుఫాన్లు బీభత్సం చేసినట్టు మన తాన కూడా ఘటనే అవుతుంది నడమంతా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.